ఉత్తరప్రదేశ్ చిత్ర విచిత్ర సంఘటనలకు కేరాఫ్గా మారిందా అంటే అవుననే అనిపిస్తోంది. రోజుకో చిత్రమైన ఘటన వెలుగులోకి వస్తోంది. లేటు వయసులో ఘాటు ప్రేమలో మునిగిపోతున్న జనాలు అన్నింటినీ పక్కన పెట్టి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. వివాహేతర సంబంధాలను లీగల్ బంధాలుగా మార్చుకొని వెళ్లిపోతున్న వారు కొందరైతే, తమ వివాహేతర సంబంధాలకు కుటుంబ సభ్యులు అడ్డుగా ఉంటున్నారని వారిని హతమార్చేందుకు పన్నాగాలు పన్నుతున్న వారు ఇంకొందరు. తాజాగా అలాంటి ఘటనే మరొకటి ఉత్తరప్రదేశ్లో వెలుగులోకి వచ్చింది. ఉత్తరప్రదేశ్లో తాజాగా జరిగిన ఈ ఘటన ప్రతి ఒక్కరిని దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. యాభై ఏళ్ల మహిళ మనవడి వరసైన ఓ ముప్పై ఏళ్ల వ్యక్తిని పెళ్లి చేసుకుని గ్రామం నుంచి పరారైంది. అంబేద్కర్ నగర్ జిల్లాలో జరిగిన ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశమైంది. స్థానికులు, పోలీసుల కథనం ప్రకారం ఇంద్రావతికి భర్త, ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. మనవడి వరసైన ఆజాద్ను ఓ ఆలయంలో వివాహం చేసుకుని కుటుంబాన్ని వదిలి వెళ్లిపోయింది. ఇద్దరూ కలిసి తొలుత సమీపంలోని గోవింద్ సాహిబ్ ఆలయంలో వివాహం చేసుకున్నారు. అనంతరం గ్రామం నుంచి పరారయ్యారు. అంబేద్కర్ నగర్లోని ఒకే ప్రాంతంలో ఇంద్రావతి, ఆజాద్ నివసించేవారు. వరుసకు ఆజాద్ ఇంద్రావతికి మనవడు అవుతాడు. వారి మధ్యనున్న బంధుత్వం క్రమంగా ప్రేమగా మారింది. ఇద్దరూ తరచూ కలుసుకునేవారు. అయితే వారి మధ్యనున్న బంధుత్వం కారణంగా వారిని ఎవరూ అనుమానించలేదు. గ్రామం నుంచి పారిపోవడానికి నాలుగు రోజుల ముందు వారిద్దరూ రహస్యంగా మాట్లాడుకుంటుండగా ఇంద్రావతి భర్త చంద్రశేఖర్ గమనించాడు. వారి మధ్య జరుగుతున్న వ్యవహారం గురించి తెలుసుకొని భార్యను మందలించాడు. అయినా ఆమె వినలేదు. దీంతో అతడు పోలీసులను ఆశ్రయించాడు. అయితే ఇద్దరూ పెద్దవాళ్లే కావడంతో అతడి ఫిర్యాదును స్వీకరించేందుకు పోలీసులు నిరాకరించారు. ఈ క్రమంలో మరో దారుణమైన విషయం వెలుగులోకి వచ్చింది. భర్త పిల్లలకు విషమిచ్చి చంపేందుకు ఆజాద్తో కలిసి ఇంద్రావతి కుట్ర పన్నిన విషయం బయటకు వచ్చింది. చంద్రశేఖర్కు ఇంద్రావతి రెండో భార్య. పని నిమిత్తం తాను తరచూ క్యాంపులకు వెళ్తుంటానని, ఈ క్రమంలో ఇంద్రావతి, ఆజాద్ మరింత దగ్గరై ఉంటారని అనుమానిస్తున్నాడు. భార్య తనను మోసం చేయడంతో తట్టుకోలేకపోతున్న చంద్రశేఖర్ హిందూ సంప్రదాయం ప్రకారం చనిపోయిన వ్యక్తికి పదమూడవ రోజు నిర్వహించే పెద్ద కర్మ తన భార్య పేరిట నిర్వహించాలని నిర్ణయించాడు.